Hi అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏంటంటే ఫ్రెండ్స్, మా ఊర్లో అన్నమాట నూకాలమ్మవారి పండుగ అండి జరుపుకుంటున్నాం. మా ఊర్లో నూకాలమ్మవారి పండుగ ఎలా జరుపుకుంటారో ఫుల్ వీడియో చూడండి. అన్నీ ఏంటంటే డ్యాన్సులు ఉంటాయి, డప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. చూడండి అమ్మవారికి మాట, అమ్మవారి పోతండి. చూడండి అమ్మవారికి పోతి మాకు పసుపు కుంకుమ మొత్తం అంతా రాసిన తర్వాత అమ్మవారి పోతి చూడండి ఎంత పెద్దదో పక్కన కట్టారు. చూడండి ఫ్రెండ్స్, చూడండి చిరతలు కొడుతున్నారండి, చిరతలు అన్నమాట. అన్ని రకాల డ్యాన్సులు, డప్పుల డ్యాన్సులు అన్నీ ఉంటాయండి మా ఊర్లో. చూడండి అందరూ మాయాలు బాబాయిలు అందరి కట్ట చూడండి ఇలాగే వేస్తున్నారు. అమ్మవారు బయలుదేరిపోయిందండి. అమ్మవారు బయలుదేరిపోయి ముందు మాట చూడండి డ్యాన్సులు వేస్తున్నారు. మా ఊర్లో ఏంటంటే ఫ్రెండ్స్, అమ్మవారు మాట బయటకు వచ్చేటప్పుడు ఈ విధంగా పడుకుంటాం అన్నమాట. పడుకుంటే అమ్మవారు అండి మన మీద దాటుతూ వెళ్తారన్నమాట. ఇలా వెళ్తే ఏంటంటే మనకి మంచి జరుగుతుంది అనమాట, మా మా నమ్మకం అండి. చూడండి ఊరు ఊరు మొత్తం అంటే ఇలాగ ఇలా పడుకుంటాం అన్నమాట. అమ్మవారు ప్రస్తుతానికి బీచ్ దగ్గరకు వచ్చేసారండి. చూడండి ఎలా దాటు వెళ్తున్నారు అమ్మవారు అన్నమాట. సో వరుసగా పడుకున్నాం మేము. చూడండి మొత్తానికి అయితే అమ్మవారి బీచ్ దాటి వెళ్ళిపోతున్నారు. అమ్మవారు వెళ్తే చాలా ఫాస్ట్గా వెళ్తారండి, చాలా ఫాస్ట్గా వెళ్తారన్నమాట. చాలా ఫాస్ట్గా పరిగెడతారు అమ్మవారు. మొత్తానికి అయితే అండి మనం అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి వచ్చాము. వచ్చేసిన తర్వాత అండి మా పెద్ద ఇంట్లో అన్నమాట. మా పెద్ద ఇంట్లో ఏంటంటే మా కుటుంబం మొత్తం అన్నమాట, అంతే కనీసం అండి రెండు వందల మంది పైన ఉంటాం అన్నమాట. ప్రతి నూకాలమ్మవారి పండుగ అన్నమాట ఇలా ఊర్లో వచ్చి మా మా గ్రామంలో అన్నమాట ఈ విధంగా అందరూ మొత్తం అందరూ కలిసి జరుపుకుంటాం అన్నమాట. చూడండి చూడండి మా వదినలు, అన్నయ్యలు, బాబాయిలు అందరూ మాట ఇలాగా మొత్తం అండి ప్రతి పండగ మాట మేము ఇలాగే కలిసి మెలిసి ఆనందంగా ఇలా ఇలాగ జరుపుకుంటామండి. మా వదిన గారు అన్నమాట, మా వదినలు పెద్ద వదిన, చిన్న వదిన, నడిపోదిన అనమాట. చూడండి మా అన్నయ్యలు, చూడండి అన్నయ్య అండి. మా మా కుటుంబం ఎంత బాగా ఉండడానికి కారణం వీళ్ళే అండి. ఎంత చక్కగా ఏ ప్రాబ్లం వచ్చినా సరే మంచి చెడ్డలు అన్నీ చూసుకుంటారు అనమాట. వాళ్ళే చూసుకుంటారు. మా ప్రతి పండగ మాట ఇలాగ ఆనందంగా జరుపుకుంటాం అన్నమాట. అలాగండి మీరెంత మీరు ఎంత సపోర్ట్ చేస్తారండి, మా వదిన గారు కూడా నాకు అంత సపోర్ట్ చేస్తారనమాట. ఎలాగండి ప్రతి వీడియో అండి కామెంట్ పెడతారు, లైక్ చేస్తారనమాట. ఇంకా బాగా చేయాలని సపోర్ట్ చేస్తారనమాట. చూడండి మా ఫ్యామిలీ మొత్తం అండి ఈ విధంగా అండి. అమ్మవారికి ఏంటంటే మొత్తం ఫ్యామిలీ మొత్తం కూర్చొని దండం పెట్టుకుంటామన్నమాట. చూడండి దండం పెట్టుకున్న తర్వాత అండి ఫస్ట్ అండి అమ్మవారి కోడి మాట. అమ్మవారి కోడికి పెద్దలు మాట, మా అన్నయ్యలు, మా చిన్నాన్నలు అందరూ ఏంటంటే ఈ విధంగా అమ్మవారికి దండం పెట్టి ఫస్ట్ మాట అమ్మవారి కోడి అండి అమ్మవారికి వేస్తారన్నమాట. దాని తర్వాత అండి మేము వేసుకుంటాం. చూడు అమ్మవారి కూడా వేస్తామండి. అయిపోయింది, అమ్మవారు కూడా వేస్తాం. లాస్ట్కి మేము కూడా అన్ని కోట్లు వేసుకున్నామండి. మొత్తం అన్నీ అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి ఎన్ని బోర్లు ఉన్నాయో అంత మంచి కూర వేసుకుంటామన్నమాట. ఓకే అండి, మా వీడియో నచ్చినట్టంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు ఇలాగ సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోతో ముందుకు వస్తాను. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.